ఉన్నాడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. గొల్లలంతా గొప్ప దేవుడంటూ కూడినారు పశుల పాకలో. జ్ఞానులంతా తూర్పు చుక్క చూస్తూ చేరినారు బెత్లెహేములో. గొల్లలంతా గొప్ప దేవుడంటూ కూడినారు పశుల పాకలో. జ్ఞానులంతా తూర్పు చుక్క చూస్తూ చేరినారు బెత్లెహేములో. బంగారు సాంబ్రాణి బోళములు అర్పించి ఆరాధించిరి. లోకరక్షకుడు మా రారాజని కీర్తించి కొనియాడిరి. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. చక్కని బాలుడమ్మా, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. నింగిలోన పరిశుద్ధులంతా ప్రభువుని స్తుతించిరి. బెత్లెహేము పురములోన భక్తులంతా పూజించిరి. నింగిలోన పరిశుద్ధులంతా ప్రభువుని స్తుతించిరి. బెత్లెహేము పురములోన భక్తులంతా పూజించిరి. సర్వోన్నతమైన స్థలములోన దేవునికే మహిమ అని దూతలంతా దివిలోన.
పరవశించి పాడిరి. చక్కని బాలుడమ్మ, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. చక్కని బాలుడమ్మ, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మ. కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మ. చక్కని బాలుడమ్మ, చూడ చక్కంగా ఉన్నాడమ్మా. చక్కని బాలుడమ్మ, చూడ చక్కంగా ఉన్నాడమ్మా.